అంతా vellatoor మెయిన్ సెంటర్కి వచ్చేసాం. ఇది vellatoor బస్ స్టాండ్ ఫ్రెండ్స్. ఇదంతా వాళ్ళ సండే కదా, వాళ్ళ మార్కెట్ బాగా జనం ఉన్నారు ఎక్కువగా, ఫ్లోటింగ్ కూడా ఉంది, చేపలు చేసేవాళ్ళు ఎక్కువగా ఉన్నారు ఫ్రెండ్స్. ఇక్కడ vellatoor దగ్గర అనమాట లాకులు కాడ ఫ్రెండ్స్. ఎవరన్నా ఇక్కడ మీరు చేపలు అవి కొనుక్కోవాలనుకున్నా లైవ్లో దొరికింది ఫ్రెండ్స్. పచ్చి చేపలు అక్కడ కొనుక్కోవచ్చు, చేసిస్తారు వీళ్ళే చేసిస్తారు. కేజీకి వచ్చి 20-30 అలా తీసుకుంటారు ఫ్రెండ్స్. ఇది బొచ్చి చేపలు, అదేమో రాగిండు. బాబాయ్ శుభ్రం క్లీన్ చేసేస్తున్నారు ఫ్రెండ్స్ ఈ చేపలు. ఫ్రెండ్స్ సండే ఇక్కడ బాగా జనం ఉంటారు ఫ్రెండ్స్, మీరు ఇక్కడికి వచ్చి చేపలు కొనుక్కోవచ్చు ఫ్రెండ్స్. వీళ్ళంతా చేపలు కొనుక్కుంటానికి వచ్చిన వాళ్ళు ఇక్కడ చేసిచ్చే అన్నీ చేసిస్తారు ఫ్రెండ్స్. ఎంత తీసుకుంటారమ్మా కేజీకి? కేజీకి 25 ఫ్రెండ్స్, కేజీకి 25 రూపాయలు అంట ఫ్రెండ్స్. ఇక్కడికి మీరు వచ్చి ఇక్కడే చేపలు చేసిస్తున్నారు వీళ్ళే. కేజీకి 25 రూపాయలు అలా తీసుకుంటున్నారు. ఇదంతా vellatoor ఫ్రెండ్స్, ఇది vellatoor లాకులు కాడ. అటు కూడా వెళ్తారు ఫ్రెండ్స్ చేపలు. అదిగో అక్కడ ఆ బ్రిడ్జి మీద అమ్ముతున్నారు, అటు కూడా మనం వెళ్దాము, అవి కూడా చూపిస్తాను మీకు ఫ్రెండ్స్. సండే కదా, వాళ్ళు అసలు ఖాళీ లేదు, అందరూ చాలామంది వస్తున్నారు ఇక్కడ కొనుక్కోవడానికి ఫ్రెండ్స్. ఇక్కడ రొయ్యలు కూడా వాళ్ళే చేసేస్తున్నారు, మీరు కొని తెచ్చుకుంటే నీట్గా ఫ్రెండ్స్. ఇది vellatoor బ్రిడ్జి అనమాట, vellatoor లాకులు కాడ ఇది మెయిన్ సెంటర్ ఇది. ఇక్కడ అన్ని చేపలు, అన్ని రకాల చేపలు అన్నీ అమ్ముతున్నారు ఇక్కడ. మీరు కొనుక్కుని ఇక్కడే చేసిస్తున్నారు వీళ్ళే. అటు సైడ్ నుంచి చేపలు మీరు కొని తెచ్చుకుంటే ఇలా వాళ్ళే చేసిస్తారు నీట్గా చేపలు ఫ్రెండ్స్. మనకి చేపలు అవి ఎక్కడ అమ్ముతారో మీకు చూపిస్తాను, అది కూడా చూడండి ఫ్రెండ్స్. ఇది vellatoor మెయిన్ సెంటర్ ఫ్రెండ్స్ ఇది. ఇక్కడ రొయ్యలు చేపలు అన్నీ అమ్ముతున్నారు ఇక్కడ, చూడండి మీరు. ఇది బ్రిడ్జి అనమాట, vellatoor బ్రిడ్జి. సైడ్ కూరగాయలు అవి అమ్ముతున్నారు, ఇటు రొయ్యలు ఇవన్నీ అమ్ముతున్నారు ఇక్కడ. అసలు ఖాళీ లేదు జనం.
ఇవి ఎంత పడుతున్నాయి అక్క? ఇవి ఎంత పడుతాయి అక్క?
3.20, 2.50.
ఇవి ఆ కింద చేసినందుకు ఎలా మీరు?
చేసినందుకు 20 రూపాయలు.
ఫ్రెండ్స్ కేజీకి 20 రూపాయలు అంట. వీళ్ళ దగ్గర అన్ని రకాలు అన్ని అమ్ముతున్నారు వీళ్ళ బ్రిడ్జి మీద vellatoor లాకులు కాడ. ఫ్రెండ్స్ ఇక్కడ అన్ని రకాల రొయ్యలు అన్నీ అమ్ముతున్నారు ఫ్రెండ్స్. ఇదంతా వెల్లటూరే. ఇవన్నీ రకాల అన్ని రకాల రొయ్యలు ఉన్నాయి. ఇది టైగర్ రొయ్యలు ఫ్రెండ్స్. ఇవన్నీ
ఫోన్ పే అవ్వలేదా?
మీరు రావాలన్నా అంటే
ఎక్కువ రొయ్యలే ఉన్నాయి ఫ్రెండ్స్. రొయ్యలు చేపలు అన్నీ ఉన్నాయి. చేపలు అయితే లైవ్ కింద పట్టిస్తారు. ఎంతన్నా రాగండి కేజీ? 170 ఫ్రెండ్స్. కేజీ 170 అంటే రాగండి. బొచ్చి అయితే 200 ఫ్రెండ్స్. బొచ్చి అయితే ఎంతనా? 200. 200. రాగిండి అయితే 170 అంటే ఫ్రెండ్స్. ఇక్కడ vellatoor దగ్గర అయితే మీరు ఇక్కడ ఫోన్ నెంబర్ కూడా ఆడడం చూడండి. లైవ్లోనే మనకు పట్టిస్తారు చేపలు, వాళ్ళే చేసిస్తారండి ఫ్రెండ్స్. కేజీకి 30 రూపాయలు అలా తీసుకుంటున్నారు. చెప్పనా ఫ్రెండ్స్, మన అన్నయ్య ఇది vellatoor సెంటర్లో. అన్న నీ పేరేంటి అన్న?
నా పేరు సత్యనారాయణ.
సత్యనారాయణ. ఫ్రెండ్స్ ఈ అన్నయ్య దగ్గర అన్ని రకాల రొయ్యలు ఉంటాయి. ఇవి ఎంత పడతాయి అన్న?
370, 370, 260,
అంత 370. ఇవి ఎంతనా అన్న?
40 రూపాయలు.
ఈ సైజు 260 ఫ్రెండ్స్.
260,
ఈ సైజు వచ్చేసి 260 అంట ఫ్రెండ్స్. ఇది 370.
370,
అవి 250 ఫ్రెండ్స్.
250, 230,
ఈ 230. చేసినందుకు ఎంతనా?
20 రూపాయలు.
20 రూపాయలు ఫ్రెండ్స్. వీళ్ళే చేసిస్తారంట. మీరు ఇక్కడ vellatoor దగ్గర రావచ్చు. అన్ని రకాల చేపలు రొయ్యలు అన్నీ దొరుకుతాయి. సండే రోజు బాగా రష్ ఉంది ఫ్రెండ్స్ ఇక్కడ. వీళ్ళే చేసిస్తారు చేపలు కూడా
ఫేస్బుక్లో మన vellatoor వస్తుంది.
ఫ్రెండ్స్. ఇదంతా vellatoor మెయిన్ సెంటర్ ఇది ఫ్రెండ్స్. ఇవన్నీ వీళ్ళు ఇక్కడ చేపలు రొయ్యలు అన్నీ అమ్ముతారు ఫ్రెండ్స్. వీళ్ళు మీరు ఇక్కడ కొనుక్కోవచ్చు. vellatoor దగ్గర మెయిన్ సెంటర్ ఇది, లాకులు కాడ. లైవ్లోనే పట్టిస్తారు ఫ్రెండ్స్. మీరు వచ్చి ఇక్కడ కేజీ ఎంత పడుతుందమ్మా మీ దగ్గర?
అమ్మ బొచ్చు అయితే 200 అయ్యా, రాగండి అయితే 170. ఓ 10 అటు ఇటు వేస్తా వేసుకో.
అదే ఫ్రెండ్స్ వీళ్ళు రేట్లు ఇస్తామంటున్నారు మనకి. ఇక్కడ మీరు వచ్చి తీసుకోవచ్చు. ఇక్కడ కేజీ వచ్చేసి చేసినందుకు 25, 30, 25 చేసినందుకు 30, 25 అలా తీసుకుంటున్నారు ఫ్రెండ్స్ ఇక్కడ. ఫ్రెండ్స్ ఇట్లా మీకు లైవ్లోనే పట్టిస్తారు చేపలు. ఇక్కడికి వచ్చి కొనుక్కోవచ్చు vellatoor దగ్గర ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇవన్నీ చైనా కొరకలు, గండిపక్కలు, బొమ్మిడి ఇవన్నీ ఉన్నాయి. ఇక్కడ కూరగాయలు కూడా అమ్ముతున్నారు ఫ్రెండ్స్. చేపలు అవి కొనుక్కున్న వాళ్ళకి ఇక్కడ కొత్తిమీర ఇవన్నీ మొత్తం అన్నీ అవైలబుల్గానే ఉన్నాయి.
ఫ్రెండ్స్ ఇంకెదరా ఏట మాసం అమ్ముతున్నారు, అవి కూడా మీకు చూపిస్తాను చూడండి. ఫ్రెండ్స్ ఎవరైనా కొత్త వాళ్ళు మన ఛానల్ కానీ విజిట్ అయితే కొత్తగా వీడియోస్ చూస్తున్నట్టు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అటు ఏట మాసం అమ్ముతున్నారు, అటు చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇక్కడ రొయ్యలు ఎన్ని అమ్ముతున్నారు మా అమ్మ వాళ్ళు. ఫ్రెండ్స్ ఇక్కడ కూడా రొయ్యలు ఎన్ని అమ్ముతున్నారు, సండే కదా. ఇంకెదరా మాంసం అయ్యి ఏట మాంసం అమ్ముతున్నారు, అవి కూడా మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్ ఇక్కడ ఇది వేట మాంసం ఇవన్నీ అమ్ముతున్నారు మన వాళ్ళు అన్ని వాళ్ళు. ఫ్రెండ్స్ ఇక్కడ vellatoor దగ్గర ఫ్రెండ్స్ ఇక్కడ లైవ్లోనే మనకు కోసిస్తారు. ఎంతనా కేజీ? ఎంతనా?
చేసింది కుర్రాడు 800 అన్న.
కేజీ 800 అంట ఫ్రెండ్స్. మీ పేరేంటన్నా?
జనార్దన్.
జనార్దన్. ఫ్రెండ్స్ ఇక్కడ అన్న సండే ఓన్లీ సండేనా అన్ని వేళ దొరుకుతుందన్న?
సండేనే.
ఓన్లీ సండేనా ఫ్రెండ్స్? ఓన్లీ సండేనంట. మీకు మంచి తాజా కోసి మీకు ఇస్తారు వేట మాంసం. ఫ్రెండ్స్ ఇక్కడ కూడా ఉంది గొర్రె పొట్టేళ్ళు అన్నీ ఉన్నాయి, అన్నీ కోస్తున్నారు. ఇటు సైడ్ కూడా అమ్ముతున్నారు. ఎంత అన్న కేజీ? 800. ఏట మాసమేనా ఫ్రెండ్స్? కేజీ ఇక్కడ 800 అంట ఫ్రెండ్స్ మన వాళ్ళు.
దీంట్లో పోయి పడ నరికి బాబాయ్ మురళి.
ఎంత అన్న కేజీకి చేసినందుకు?
కేట్ల రేటా 250.
ఇవే చిన్న సైజ్ అయితే
ఒక సైజు ఉంది మా దగ్గర.
చేసినందుకన్నా 20 రూపాయలు.
20 రూపాయలు.
హాయ్ ఫ్రెండ్స్, ఇదే వాళ్ళ మన వీడియో. మన వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి, బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. Thank you. ఇదే ఫ్రెండ్స్ vellatoor మెయిన్ సెంటర్.